YM6 news కి స్వాగతం. తెలంగాణ సిద్ధాంతకర్తగా పేరొందిన ప్రొఫెసర్ జయశంకర్ జయంతిని తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యాయ దినోత్సవంగా అధికారికంగా ప్రకటించాలని వేదాస్ తెలంగాణ అసోసియేషన్ ప్రతినిధులు ప్రభుత్వాన్ని కోరారు. వేదాస్ తెలంగాణ అసోసియేషన్ ఆధ్వర్యంలో సికింద్రాబాద్లోని విశ్వకర్మ సంఘంలో ఏర్పాటు చేసిన ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలకు విశ్రాంత హైకోర్టు న్యాయమూర్తి చంద్రకుమార్తో పాటు పలువురు హాజరయ్యారు. ఈ సందర్భంగా జయశంకర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం తెలంగాణ రాష్ట్రంలో 65 మంది ఉత్తమ అధ్యాపకులను గుర్తించి జయశంకర్ జ్ఞాపకార్థం వారికి పురస్కారాలను అందజేశారు. వేదాస్ అసోసియేషన్ తెలంగాణ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులను గౌరవించుకోవడంతో పాటు ఈ అవార్డు అందుకున్న అధ్యాపకులకు మరింత బాధ్యత పెరిగిందని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలోని గొప్ప శక్తిగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత అధ్యాపకులపై ఉందని పేర్కొన్నారు. రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగాలలో విశ్వ బ్రాహ్మణులు మరింత ఎత్తుకు ఎదగాలని ప్రొఫెసర్ జయశంకర్ చూపిన బాటలో నడిచి ఆయన ఆశయ సాధన దిశగా అడుగులు వేయాలని సూచించారు. ఆగస్టు 6న ఆయన జయంతిని పురస్కరించుకుని తెలంగాణ ప్రభుత్వం ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించి తెలంగాణ జాతిపితకు తగిన గౌరవం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో 33 జిల్లాల విశ్వకర్మ ఉపాధ్యాయులు, వివిధ శాఖల అధికారులు, వేదాస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు సింగాజీ సంతోష్ కుమార్, ప్రధాన కార్యదర్శి తూముల నాగచారి, ప్రధాన కార్యదర్శి వడ్ల నరసింహాచారి, ఆర్గనైజింగ్ సెక్రటరీ సాయిలుచారి, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ నిలబడి ఉన్నామంటే కారణం దానికి మన సమాజం పట్ల బయట లోపల ఉన్నటువంటి గౌరవం. నేను ఒకటి భావిస్తా, మనల్ని మనం గౌరవించుకున్నప్పుడు ఇతరులు మనల్ని గౌరవించరు. ఎప్పుడైతే మనల్ని మనం గౌరవించుకుంటామో, మరి కౌలి జగన్నాథం గారు ఇప్పుడే వస్తున్నారు, వారికి స్వాగతం సుస్వాగతం. వేదికపైకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నారు. ఏ విధంగానైతే సెప్టెంబర్ 5 నాడు జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుతున్నారో, అదేవిధంగా ఆగస్టు 6 నాడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ జన్మదినమైనటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సెప్టెంబర్ 5, ఆ రోజు నేషనల్ టీచర్స్ డే జరుపుతున్నాం. అదేవిధంగా మన జాతిపిత, మన తెలంగాణ ఉద్యమానికి నాది, ఊపిరి, గుండె అన్ని తనే అయి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జన్మదినమైనటువంటి ఆగస్టు 6వ తేదీ నాడు రాష్ట్ర ఉపాధ్యాయ దినోత్సవంగా జరపాలని చెప్పి ప్రభుత్వాన్ని ఈ సభాముఖంగా నేను కోరుతున్నా.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి శుభాభినందనలతో వారి జన్మదినమైనటువంటి 6 ఆగస్టు ఆ రోజు రాష్ట్ర ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకునే విధంగా కృషి చేశాము. సమయాభావం, వర్షాల వల్ల, అధిక వర్షాల వల్ల ఇది పోస్ట్పోండ్ అయ్యి ఈ రోజు 24వ తేదీ నాడు వారి జ్ఞాపకార్థం మరి రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల నుంచి 65, 68 మంది ఉపాధ్యాయుల్ని ఉత్తమ ఉపాధ్యాయులుగా, ఉత్తమ అధ్యాపకులుగా ఎంపిక చేసి వారికి అవార్డుల ప్రదానోత్సవం జరుగుతున్నది. ఈ ప్రదానోత్సవ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా కుల బాంధవులందరికీ, విశ్వకర్మ పెద్దలందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈ రాష్ట్ర ఉపాధ్యాయ దినోత్సవాన్ని ప్రభుత్వ పరంగా ప్రతి 6వ ఆగస్టు నాడు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని, ఈ విధంగా నిర్వహిస్తే వారికి జాతిపితగా గుర్తింపు ఇచ్చినట్టు అవుతుందని చెప్పి ఆశిస్తూ ప్రభుత్వాన్ని ఈ సభాముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
సభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని కౌలే జగన్నాథం. ఈరోజు వేదాస్ ఆధ్వర్యంలో కూడా మన జయశంకర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ విశ్వబ్రాహ్మణ మన భవనంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ వచ్చిందంటే మన జాతిపిత జయశంకర్ గారి పుణ్యమే అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందువలన ఈ రోజు వీరందరికీ కూడా జయశంకర్ గారి పురస్కారాలు ఇచ్చినందుకు వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ జై విశ్వకర్మ.
కుందారం గణేశాచారి. జయశంకర్ గారి గురించి చెప్పాలంటే చాలా ఉన్నది, చాలా పెద్ద వ్యక్తి. మా ఒక్క జాతి కాదు, ఆయన సమాజ నిర్మాణకర్త. సమాజంలో అన్ని జాతులకు అండగా నిలబడి దాదాపు 60 సంవత్సరాల చరిత్ర మొత్తం ఆయన తెలంగాణ కోసమే. మరి తెలంగాణ కావాలి కావాలి, నీరు నిధులు నియామకాలు జరగాలని కోరుకున్న మహోన్నతమైన వ్యక్తి. ఆ వ్యక్తి పేరు మీద వాళ్ళ అవార్డులు ఇవ్వడం చాలా శుభసూచకం. మా వేదాస్ వాళ్ళు చేయడం. ఆయన మేము అడిగామండి ముఖ్యమంత్రి గారిని, ఆయన విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని చెప్పాము. ఆయన జయంతిని అధికారికంగా చేయాలని చెప్పాము. ఆయన మొన్న మొన్న జీవో తీశాడు. ఏం తీశాడు? ఆయన జయంతిని చేయాలి, ప్రతి కలెక్టర్ ఆఫీస్ లో, ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ చేయాలని తీశాడు. కానీ అధికారికంగా రవీంద్ర భారతిలో మేము జ్యోతిబా పూలే ఏ విధంగా చేస్తున్నాం, అంబేద్కర్ ఏ విధంగా చేస్తున్నాం, ఆ విధంగా చేయాలని మరి ట్యాంక్ బండ్ మీద అందరి విగ్రహాలు పెట్టారు. మొన్న కూడా సర్దార్ సర్వాయి పాపని పెట్టారు, జ్యోతిబా పూలే కూడా పెడుతున్నారు, సావిత్రిబాయి పూలే పెడుతున్నారు. నేనే పోయాను అక్కడ. అయితే దాంట్లో ఫస్ట్ జయశంకర్కి పెట్టాలి. తెలంగాణ కోసము మరి నిరంతరం పోరాటం చేసిన మానవుడు కాబట్టి జయశంకర్ విగ్రహాన్ని మరి ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మరి జయశంకర్ జయంతిని అధికారికంగా నిర్వహించాలి. జయశంకర్ జన్మదినం అక్టోబర్ 6 నాడు మరి ఉపాధ్యాయ దినోత్సవం కింద ప్రకటించారు. ఎందుకంటే ఆయన ప్రొఫెసర్ చేసిన వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తికి సముచితమైన స్థానం తెలంగాణ ఏర్పడ్డాక ఇవ్వాలని మీ ద్వారా కోరుతున్నాను.
గొప్ప పట్టుదల కలిగినటువంటి వ్యక్తి. ఆయన ఎంతో సమాచారాన్ని సేకరించి తెలంగాణ ప్రాంతానికి ఎలా అన్యాయం జరిగిందని చెప్పేసి తెలంగాణ ప్రజల్ని కూడా రాజకీయంగా చైతన్యవంతం చేయడం అనేది జరిగింది. చేసినటువంటి కృషి వల్ల, ఇంకా కొద్ది మంది చేసినటువంటి కృషి వల్లనే ఈ రోజు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఆయనని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలా, అతని జయంతిని కూడా అధికార పూర్వకంగా చెయ్యాలా. ఇప్పుడు వేదాస్ వాళ్ళు ప్రొఫెసర్ జయశంకర్ పేరు మీద ఉత్తమ టీచర్స్ అవార్డ్స్ ఇస్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఉపాధ్యాయులు సమాజంలో ఎంతో గొప్ప పాత్ర అనేది వహిస్తున్నారు. నేడు వేదాస్ నుంచి అవార్డు పొందుతున్న ఉపాధ్యాయులతో కూడా, మిగతా వేదాస్ సభ్యులతో కూడా మేము చెప్పి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ టాలెంట్ ని పెంచుకోండి. హలో, లేటెస్ట్ టెక్నాలజీతో పాటు లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించుకుంటూ వ్యాపారంలో కూడా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. లేటెస్ట్ టెక్నాలజీ లేకుండా, నాలెడ్జ్ లేకుండా మన వాళ్ళు ఎవరు కూడా ముందుకు పోవడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ రెండు ఆయుధం, నాలెడ్జ్ is power కాబట్టి ఆ నాలెడ్జ్ ని సంపాదించుకొని మరింత యాక్టిఫుల్ గా ముందుకు పోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.